రైట్.
పెద్దలందరినీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. లెండి మేల్కోండి, మీ గమ్యం చేరే వరకు విశ్రమించకండి అంటూ యువతనంతా కూడా ఒక అద్భుతమైనటువంటి స్థాయి ఇచ్చి, మరి భారతదేశం ఒకటి ఉంది, భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని అత్యద్భుతంగా ప్రపంచ స్థాయిలో జగద్గురువుగా ప్రపంచ స్థాయిలో అత్యున్నత స్థాయిలో నిలిపినటువంటి మరి వారు స్వామి వివేకానంద.
కండువాలు కండువాలు రెడీ కొటేషన్ కండువాలు తెలియదు. ఓకే ఓకే, అందరికి వస్తుంది.
నువ్వేం చేయొద్దులేవే, నాకు తెలుసులే.
రైట్. లాస్ట్కి పోయేటప్పుడు sir program after completion of program ఇప్పుడు ఉంచుకోరు సార్ వేసినా కానీ.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వివేకానంద యువజన మండలి సభ్యులు అధ్యక్షులు ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ముందుగా డిఎస్పీ సార్ గారికి ధన్యవాదాలు. మీ యొక్క అమూల్యమైన టయాన్ని మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. అలాగే ఎస్ఐ సార్ గారికి, సర్పంచ్, ఉప సర్పంచ్ గారికి, కార్యదర్శి గారికి, అలాగే my Bharat Ashok sir గారికి, వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి స్వామి వివేకానంద జయంతి 160 సందర్భంగా డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో పలు కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. ఇప్పుడు కాదు, ప్రతి సంవత్సరం కూడా మా యొక్క వివేకానంద యువజన మండలి తరఫున ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది. Thank you sir.
ధన్యవాదాలు అధ్యక్షులు గారు, ధన్యవాదాలు. అదేవిధంగా గ్రామ సర్పంచ్ శ్రీ లతా వెంకటాచార్య గారిని ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పట్టుకుని మాట్లాడు, అవి రెండు పట్టుకుని మాట్లాడు.
ఈరోజు చందుపట్ల గ్రామంలో స్వామి వివేకానంద 163వ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ డిఎస్పి శివరామరెడ్డి గారికి, అలాగే వేదికపై ఉన్న పెద్దలందరికీ, గ్రామ ప్రజలందరికీ మా యొక్క ధన్యవాదములు. అలాగే మన గ్రామంలో వివేకానంద యువజన మండలి ఆధ్వర్యంలో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే మన గ్రామంలో డ్రగ్స్, గంజాయి నిర్మూలించడానికి యువత ముందుండి మన యొక్క గ్రామంలో అవసరాన్ని తీర్చాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే గంజాయి నిర్మూలనకు పోలీస్ శాఖ అధికారి వాళ్ళు మనం స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని చెప్పి మా యొక్క గ్రామం తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.
1984 జనవరి 12వ తారీఖు నాడు స్వామి వివేకానంద గారి జన్మదిన వేడుకని నేషనల్ యూత్ డేగా ప్రకటించడం జరిగింది. ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం కూడా జనవరి 12 నాడు భారతదేశం మొత్తం కూడా ఘనంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని జరుపుకుంటూ ఉన్నాము. స్వామి వివేకానంద గారు మన భారతదేశం యొక్క ఖ్యాతిని, ఔన్నత్యాన్ని ప్రపంచ దేశానికి చాటి చెప్పటంలో మంచిగా కృషి చేశారు. అదేవిధంగా అమెరికా దేశంతో సహా ప్రతి ఒక్క దేశాలు కూడా ఈయన యొక్క ప్రసంగాలకి చాలా ఫిదా అయిపోయినట్టుగా మనకి చరిత్ర చెప్తా ఉంది. ఆ యొక్క కాలంలోనే మన యొక్క దేశాన్ని అందరూ కూడా కలిసి ఉండాలి అనే నినాదంతో చాలా కృషి చేసిన మహనీయమైనటువంటి వ్యక్తి స్వామి వివేకానంద గారు. అలాగే ఎన్నో కోట్ల మంది యువతి యువకులు ఈయన యొక్క ప్రసంగానికి ప్రేరేపించబడినట్టుగా మన యొక్క చరిత్ర కూడా చెప్తా ఉంది. అందుకే ఈయన్ని యూత్ ఐకాన్గా ప్రకటించుకోవటం కూడా జరుగుతూ ఉంది. పోయిన సంవత్సరం నాడు 2025 మన యొక్క రాష్ట్రం నుంచి 25 మెంబర్స్ నేషనల్ లెవెల్కి ఈ యొక్క రోజు నాడు.
సభాధ్యక్ష చందుపట్ల అధ్యక్షులు కోటేష్ గారు మరియు వేదిక పైన ఉన్నటువంటి గ్రామ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, సెక్రటరీ గారు మరియు my Bharat coordinator గారు మరియు స్థానిక సిఐ వెంకటేష్ గారు, ఎస్ఐ గారు, కృష్ణాచారి గారు మరియు వివేకానంద యూత్ సభ్యులందరూ, ప్రదీప్, సాయి మరియు ఇతర సభ్యులందరూ మరియు గ్రామ పెద్దలు, మహిళా సోదరిమణులందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున నమస్సుమాంజలి. ఈరోజు మీరు మీ గ్రామంలో మంచి కార్యక్రమం స్వామి వివేకానంద గారి జయంతి 163వ జయంతి సందర్భంగా డ్రగ్స్ అవేర్నెస్ కార్యక్రమము, అదేవిధంగా యూత్కు ఒక మోటివేషనల్ ఉండాలని చెప్పేసి ఈరోజు మంచి కార్యక్రమం చేశారు. అందరినీ అభినందిస్తున్నాము వివేకానంద యూత్ వాళ్ళను. వివేకానంద యూత్ గత 35 సంవత్సరాలుగా ఈ గ్రామంలో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీ గ్రామానికి మంచి చరిత్ర ఉంది. చందుపట్ల అంటే ఇక్కడ గ్రామం ఉందని తెలియని వాళ్ళకు కూడా హిస్టరీ చూస్తే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయిన ప్రతి ఒక్కరికి కూడా చందుపట్ల గ్రామంలో రాణి రుద్రమదేవి వీరమరణం పొందిన అనేది అందరికీ తెలుస్తుంది. ఎక్కడ ఉన్న ఆదిలాబాద్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ గ్రామం గురించి తెలుసు. దాని ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యి ఉద్యోగం సాధించాలంటే కాకతీయుల చరిత్రలో రాణి రుద్రమదేవి వీరమరణం పొందింది అనే విషయము చందుపట్ల గ్రామంలో అనే విషయం తెలిసి ఉండాలి. తెలిసి ఉంటేనే ఏదో ఒక ఉద్యోగం రాగలుగుతుంది నాకు తెలిసి అనేది చెప్తూ, స్వామి వివేకానంద విషయానికి వస్తే 163వ జయంతి జరుపుకుంటున్నాం మనం ఇక్కడ. ఈయన జనవరి 12, 1863వ సంవత్సరంలో స్వామి వివేకానంద గారు కలకత్తాలో జన్మించడం జరిగింది. ఆయన పుట్టినరోజును జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఆయన ఒక స్వామి వివేకానంద అంటే పేరు కాకుండా అతను ఒక అజేయమైన శక్తి. ఆయన బోధనను మనం ఒకసారి మనం గుర్తు చేసుకుంటే ఆత్మవిశ్వాసంతో ఉండాలని చెప్పడం జరిగింది. నీపై నీకు నమ్మకం ఉన్నప్పుడు ఏదైనా సాధించగలవని అతను బోధించడం జరిగింది. అదేవిధంగా నిర్భయత్వము, బలమే జీవం, బలహీనతే మరణం. ప్రతి దృఢంగా ఉండాలి యూత్. బలహీనంగా ఉండంటే అతను పనికిరాని వాడిగా అవుతాడని చెప్పడము, పిరికితనాన్ని వదిలి కష్టాలను ధైర్యంగా ఎదుర్కోవాలని యువతకు పిలుపు ఇవ్వడం జరిగింది. సేవాభావంతో ఉండాలి. మనిషికి చేసే సేవయే భగవంతుడు చేసే సేవ అని, అదే నిజమైన పూజ అని ఆయన నమ్మారు. భారతదేశ భవిష్యత్తును మార్చగలిగే శక్తి ఒక యువతలోనే ఉందని బలంగా నమ్మి యువతను మోటివేషనల్ చేస్తూ భారతదేశ భవిష్యత్తు రాబోయే తరాలలో యువతపైనే ఆధారపడి ఉంటుంది కాబట్టి దేశానికి కావాల్సిన వెన్నెముక యువతే బలంగా ఉన్నప్పుడు దేశము బలంగా ఉంటుంది అని గట్టిగా బలంగా నమ్మి మన యొక్క వాణిని, మన భారతదేశ గొప్పతనాన్ని 1893లో చికాగోలో అమెరికాలో జరిగినటువంటి ప్రపంచ దేశాల సదస్సులో అతను భారతదేశ యొక్క చరిత్ర గురించి చెప్పి ప్రపంచ దేశాలను భారతదేశం వైపు ఆకర్షించడం జరిగింది. అతి చిన్న వయసులోనే మంచి బోధనలు చేసి దేశానికి పనికొచ్చే యువతను తయారు చేయాలని చెప్పడం జరిగి అతను చిన్న వయసులోనే మరణించడం జరిగింది. అతని బోధనలు, అతని యొక్క ఆలోచనలకు అనుగుణంగా మనమందరం కూడా యువత మేల్కొని భారతదేశానికి పనికొచ్చే మంచి యువతగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా డ్రగ్స్, అదేవిధంగా గంజాయి ఎవరైతే మేము మన తెలంగాణ గవర్నమెంట్ డ్రగ్స్ రహిత, గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని కంకణం కట్టుకుంది. దాంట్లో భాగంగా మన జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు శ్రీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ సార్ గారు మన జిల్లాను డ్రగ్స్ రహిత, గంజాయి రహిత జిల్లాగా తీర్చిదిద్దడానికి మేము మిషన్ పరివర్తన పేరుతో మేము అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. మన దగ్గర కూడా మీ సిఐ గారు, ఎస్ఐ గారు కూడా చాలా కార్యక్రమాలు చేశారు. మీరు కూడా వివేకానంద యువత కూడా మీ దగ్గర ఎటువంటి కార్యక్రమాలు ప్రజల్లో, యూత్లో ముఖ్యంగా యూత్ పెడదోవన పడకుండా మంచి మార్గం వైపు ఉండాలంటే వారికి ఖచ్చితంగా వారి పైన అవగాహన కలిగించాలి. ఈ డ్రగ్స్, గంజాయి అనేది సేవించినప్పుడు కేవలం మన యొక్క తాత్కాలిక ఆనందం పొందడానికి మాత్రమే, టెంపరీగా అప్పటికప్పుడే ఆనందం, మనలో ఉన్నటువంటి ఒక ఎపిడమైన్ అనే ఒక ఎంజైమ్ రిలీజ్ అవుతుంది. ఆ ఎంజైమ్ రిలీజ్ అయ్యి తాత్కాలిక అనుభూతి పొందుతారు తప్ప పర్మనెంట్గా దానికి సొల్యూషన్ ఉండదు. దాన్ని వచ్చే లాభాలు లేవని చెప్పి, నష్టం తప్ప లాభం లేదని చెప్పేసి యువతకు తెలవాలి. ఈ సందర్భంగా మనిషి నాడీ వ్యవస్థ పైన అవి ప్రభావం చూపుతాయి. నాడీ వ్యవస్థ పైన ప్రభావం చూసి కంట్రోల్ తప్పుతారు. కంట్రోల్ తప్పి నేరాలకు పాల్పడే అవకాశం ఉంది. నేరాలు ఎటువంటి నేరాలు చేస్తారు? వారికి డబ్బులు కావాలంటే దొంగతనాలకు పాల్పడవచ్చు, లేదంటే లేడీస్ పోతున్నప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పుస్తకదారులు, గొలుసులు అపహరించే అవకాశం ఉంటుంది. ఎందుకు? వాటికి కావాలంటే డబ్బులు కావాలి అంటే విచక్షణ కోల్పోయి వాళ్ళ పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తారు. ఓకే, విచక్షణ కోల్పోయినప్పుడు నేరాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి డ్రగ్స్ జోలికి వెళ్ళొద్దు. అదేవిధంగా మానసికంగా కృంగిపోతారు, అదేవిధంగా శారీరకంగా బలహీనలు అవుతారు, బాగా వీక్గా అయిపోతారు, మనలాగా హెల్తీగా అనిపించరు. చూడండి, వాళ్ళు తాగేవాళ్ళు, రెగ్యులర్గా తాగేవాళ్ళు చూస్తే, మనం అడిక్ట్ అయిన వాళ్ళని చూస్తే వాళ్ళు బలహీనంగా తయారైపోతారు. అదేవిధంగా ఆర్థికంగా నష్టపోతారు. ఎట్లా నష్టపోతారు? డబ్బులు, ఇంట్లో ఉన్న డబ్బులని ఖర్చు దానికే పెడుతుంటారు. దానివల్ల మూడు రకాలుగా మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా మూడు రకాలు కూడా బలహీనులు అవుతారు. కాబట్టి వాటి జోలికి వెళ్ళొద్దు. ఇంకొకటి, దానితో పాటు అందులో కేసులో ఇన్వాల్వ్ అయినప్పుడు వారి కుటుంబాన్ని కూడా ఆటోమేటిక్గా దూరంగా పెడతారు. సపోజ్ మీ ఊర్లో ఎవరన్నా డ్రగ్స్ కానీ గంజాయి కానీ కేసు అయింది అనుకోండి, ఆయన దగ్గరికి తీస్తామా? తీయం. అయ్యో ఆయన పలానా ఆయన కొడుకు గంజాయి కేసు అయిందంట, పోలీసు వాళ్ళు నకిరేకల్ సిఐ గారు, ఎస్ఐ గారు వచ్చి పట్టుకుపోయారు, కోర్టుకు పంపారు, 3 నెలలు బెయిల్ రాలేదనేసరికి గంజాయి అంటే ఒక దూరం పెడతాం, అది సామాజికంగా వెలివేయబడతాం. కాబట్టి అటువంటి జోలికి వెళ్ళొద్దని విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా కేసు నమోదైతే నీకు చదువు మీద ఏమంటారు, పాస్పోర్టు రాదు, వీసా రాదు, బయట దేశాల కంటే వెళ్ళలేరు. ఉద్యోగాలు కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినప్పుడు మీ పైన కేసు ఉందన్నప్పుడు మా ఎస్బీ ఎంక్వైరీలో పక్కన పెడతాం. పక్కన పెట్టినప్పుడు కేసుకు ఉద్యోగానికి అర్హులు గారు. ఇవన్నీ నష్టాలు ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో యువత వాటి జోలికి వెళ్ళొద్దు. డ్రగ్స్, గంజాయి కాదు, మద్యం జోలికి కూడా వెళ్ళొద్దు. వెళ్ళకుండా మీ భవిష్యత్తును మేము నిర్మించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా సింపుల్గా మేము ఇప్పుడు ఈ మధ్యలో మేము వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. చేస్తున్నప్పుడు గంజాయి కానీ, డ్రగ్స్ కానీ, లేకపోతే ఏమైనా టాబ్లెట్స్ కానీ వాడతారు మత్తు రావడానికి. అలాంటి టాబ్లెట్స్ వాడినప్పుడు కానీ ఈ 12 రకాల ఉంటాయి, కొకైన్, హెరాయిన్ ఇవన్నీ ఉంటాయి కదా గంజాయికి సంబంధించి. అవన్నీ ఉన్నప్పుడు 12 రకాలను ఐడెంటిఫై చేయడానికి ఇది వాడుతున్నాం ఈ కిట్టు మేము. సింపుల్గా మీరు గంజాయి వాడారనుకోండి, వాడినప్పుడు అప్పుడే అక్కడ డౌట్ వచ్చింది, ఆ పిల్లోడిని చూస్తే మాకు డౌట్ వచ్చింది. చూసినప్పుడు ఎస్ఐ గారు, సిఐ గారు ఇది తీసుకొచ్చి అతని సైడ్ తీసుకుపోయి దీంట్లో యూరిన్ పాస్ చేయించడం జరుగుతుంది. యూరిన్ పాస్ చేయించిన తర్వాత ఇది ఓపెన్ చేసి ఇందులో యూరిన్ పాస్ చేయిస్తారు. చేయించిన తర్వాత సైడ్కి తీసుకొని రావడము, తీసుకొని వచ్చిన తర్వాత దాన్ని మూసేసి దీనిపైన ఒకటి లిడ్ ఉంటుంది, క్యాప్, ఇది తీసుకొచ్చి దీన్ని పెట్టడము. పెట్టిన తర్వాత ఒక 2 నిమిషాల్లో, ఓన్లీ 2 మినిట్స్, 2 మినిట్స్లో చూస్తే ఇక్కడ రెడ్ మార్క్ రాకపోతే పాజిటివ్ 12 రకాల. ఇక్కడ రెడ్ మార్క్ రాలేదనుకో, రాకపోతే ఇది గంజాయి వాడుతున్నట్టు. ఇక్కడ రాలేదనుకో ఇది కొక్కాయి వాడుతున్నట్టు. నేమ్స్ ఉంటాయి ఇవి 2 మినిట్స్లో. మన మిగతా టెస్ట్లలో ఎట్లుంటుంది, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ గర్భిణీ ప్రెగ్నెంట్ టెస్ట్లలో రెడ్ మార్క్ వస్తుంది, అంతేనా? రెడ్ మార్క్ వస్తే పాజిటివ్ అలా, ఇలా రెడ్ మార్క్ రాకపోతే పాజిటివ్. కాబట్టి ఇది సింపుల్గా 2 నిమిషాల్లో మేము గుర్తిస్తాము. గుర్తించి ఇటు వారిని తీసుకెళ్ళి ఇంటరాగేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళను సమగ్రంగా విచారిస్తే ఎక్కడి నుంచి తెచ్చారు, ఎంతమంది వాడుతున్నారు, నాతో పాటు ఎంతమంది వాడుతున్నారు అని చెప్పేసి పాజిటివ్ వచ్చిన విచారిస్తే చెప్తారు వాడు. ఆటోమేటిక్గా అవన్నీ కేసులు కూడా మన దగ్గర కూడా నకరికల్లో కూడా మొన్న ఈ మధ్యలోనే భారీ ఎత్తున గంజాయి పట్టుకోవడము, ఒక 10 మంది దాకా ఈ నెల రోజుల్లోనే 10 మంది దాకా రిమాండ్ చేయడం కూడా జరిగింది. కాబట్టి మీ విషయానికి వస్తే యువత ఏదైతే ఉందో ఈ సందర్భంగా ఈరోజు వివేకానంద జయంతి కాబట్టి అందరూ కూడా ప్రతిజ్ఞ ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో మన గ్రామంలో ఎవరు గంజాయి జోలికి, డ్రగ్స్ జోలికి వెళ్ళకూడదు, వెళ్ళి మన గ్రామాన్ని చెడ్డ పేరు తేవద్దు అని అందరూ కంకణబద్దులు కావాలని కోరుకుంటున్నా. అటువంటిది ఏమైనా సమాచారం ఉంటే 100 డయల్ కానీ, లేకపోతే సిఐ గారికి కానీ మా ఎస్ఐ గారికి కానీ చెప్పండి, లేదంటే నాకు చెప్పినా కానీ ఇమ్మీడియట్లీ స్పందిస్తాము. మీ పేర్లు ఎక్కడా చెప్పబడవు బయటికి, సమాచారం ఇచ్చిన వాళ్ళ పేర్లు ఎవరు బయటికి చెప్పడం జరగదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని తరిమివేయడానికి అందరి పాత్ర ఉండాలి. ఏ ఒక్కరు అనుకుంటే సామాజిక రుగ్మతను అడ్డుకట్ట వేయలేము. కాబట్టి పౌరులుగా మీ అందరికీ బాధ్యత, మీరందరూ కూడా ముందుకొచ్చి సహకరించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వివేకానంద యూత్ అందరికీ కూడా, గ్రామస్తులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you అండి. నేను మాట్లాడుకుంటాను కదా, లేదు లేదు మనకి ఇచ్చేసేది, పెట్టుకో పెట్టుకో పెట్టుకో, అదేం తెస్తున్నాను, ఒకటే ఉంది. ఎవరికి ఇవ్వాలి ఇవి? ఎటండి ఇటండి, ఇటు మళ్ళీ అటు జరు, ఇటు జరు. వీళ్ళు ఏం ప్లేయర్స్? కబడ్డీయా?
Kabaddi sir, Kabaddi.
Very good, congrats. కానీ కానీ కానీ
సమయం వల్ల మనం ఎక్కువ అది చేయలేకపోతున్నాం.
సీఏ గారు ఇస్తారులే, నేను పోతా, సీఏ గారు ఇస్తారు.
ఒకటే సార్, ఇవి మహిళలు ఒక్కరే ఉండరు, ఇక ఇంకేమైనా ఇంకా లేదు సార్. లేడీస్ అంతా రండి. ఎక్కడ
దా ఫస్ట్ ప్రైజ్ బిందెనా?
first prize Shweta, second prize Pengala Sandhya, Putta Rajitha, Navaneetha, Manginapalli Rama, Manginapalli Bhavishya, Gopika Kalyani, Gopika Sravanthi, Sandra Savitri, Vaddi Vennela,
ముగ్గుల పోటీ రామ్మ, పట్టుకోమ్మ. అటు చూడు, అటు చూడు నాన్న. మీరు అందరు ముగ్గులు వేసిరా?
Podijeti Lakshmi,
Very good, బాగా వేసిరా? వెరీ గుడ్ అమ్మ.
D Jyothi.
ఏండి మీరు ఏండి
తీసుకుంటే వాడు చూడరు, పెట్టి అటు చూడండి, ఫోటో
కన్సోలేషన్ అయింది అందరికి ఇచ్చినట్టు. Very good.
DSP గారికి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మా దగ్గర దొంగతనాలు బాగా జరుగుతున్నాయి సార్, దేవాలయాల మీద ప్రత్యేకంగా జరుగుతున్నాయి సార్. దయచేసి ఆ దృష్టిలో కొంచెం మా ఊరిపైన కొంచెం శ్రద్ధ వహించాలని వారిని రిక్వెస్ట్ పెట్టుకున్నాం.
ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
వివేకానంద యూనివర్సిటీ సభ్యులు సార్కు, డిఎస్పీ గారికి వివేకానంద యూనివర్సిటీ సభ్యులంతా కూడా వచ్చి ఘనంగా సన్మానం చేయాల్సిందిగా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. తొందరగా తొందరగా స్పీడ్ అప్, సార్కు సమయం లేదు, దానివల్ల కార్యక్రమాన్ని అంతా కూడా ముందు నడిపిస్తున్నాం.
ఓకే అమ్మా, thank you.
తర్వాత కార్యక్రమం జరుగుతుంది సిఐ గారి అధ్యక్షతన వారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
Okay, thank you, thank
యువకులు కొంతమంది వెనకకు రండి.
you. నువ్వు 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 ఇట్రా, సర్పంచ్ గారు చేసినట్టు ఉండు ఉండు, కానీ ఏమైనా అయిపోయింది.
పైకి
ఓకే, ఉండాలి, ఏం కదమ్మా, తీసుకో.
రండి మీరు ఇటు.
ఇంకోటిది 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 ఇంకోసారి.
రైట్, చాలు చాలు చాలు, ఇక వద్దు. చెప్పండి, ఖచ్చితంగా అనుమానితులు ఉన్న స్పెషల్ డ్రైవ్ కూడా విజిట్ చేసి ఇక్కడ ఒకసారి చేయాలని సిఐ గారిని ఎస్ఐ గారిని చెప్తున్నాను. అదేవిధంగా దొంగతనం అంటారు, దొంగతనాల గురించి మేము నిరంతరము
అవును సార్, గుళ్ళల్లో ఈ మధ్య 2-3 సార్లు జరిగినాయి సార్.
దొంగతనాలు జరుగుతున్నాయంటే ఇక్కడ జర ఒకసారి పాయింట్ బుక్ పాయింట్ టెంపుల్ జరిగింది కదా,
Chain snatching వీలుంటే ఒక సీసీ కెమెరా
శివాలయం. ఓకే ఓకే, సీసీ కెమెరాలు కూడా మోస్ట్ ఇంపార్టెంట్.
ఊరి బయట వీలుంటే ఏదైనా సీసీ కెమెరా.
ఇప్పుడు ఈ సందర్భంగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మీ యూత్ తరపున అందరినీ చేరదీసి ఎవరన్నా డోనార్స్ ఉంటే ఎంట్రీ అండ్ ఎగ్జిట్ పాయింట్లన్నీ కూడా కవర్ చేయాలా. ముఖ్యమైన కూడలి ప్రాంతంలో పెట్టండి, పెట్టి మంచి కార్యక్రమం చేయండి. ఓకేనా? మేము మీరు చెప్పినవి కూడా రెండు దృష్టిలో పెట్టుకుంటాము. ఓకే, thank you అండి.
సార్ ఒక్క నిమిషం సార్. వివేకానంద డ్రాయింగ్
వెరీ గుడ్, బాగా చేసావు.
రాత్రి డ్రాయింగ్ వేయడం జరిగింది డిఎస్పి.